గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. తృతీయంలో చంద్రుడు, లాభంలో కుజుడు, ద్వితీయంలో శుక్రుడు. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని ఉత్సాహంగా పనులు అమలు చేయండి. అనుకున్నది వెంటనే సిద్ధిస్తుంది. దైవానుగ్రహం ముందుకు నడిపిస్తుంది. చెడు ఏమాత్రమూ ఊహించవద్దు. ప్రతికూలతనిచ్చే ఆలోచనలను మనసులోనే అదుపు చేయాలి. ఏ ఆలోచన అయితే మనకి ఇబ్బంది కలిగిస్తుందని మనం భావిస్తామో ఆ ఆలోచనని మనసులోనే అదుపు చేయాలి. దాని గురించి ఎక్కువగా లోతుగా ఆలోచించొద్దు. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో తడబాటు లేకుండా చూసుకోవాలి. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయాలి. ఆంతరంగికమైన విషయాలను ఇతరుల వద్ద ఎక్కువగా చర్చించవద్దు. మన బలహీనతలు ఎదుటివారి దగ్గర చర్చిస్తే మనకు ఇబ్బంది కలుగుతుంది. అవగాహన సామర్థ్యంతో పనిచేయడం ద్వారా కార్యసిద్ధి వెంటనే లభిస్తుంది. గంభీరంగా వ్యవహరించండి. బాధ్యతలని గుర్తించి శాంతంగా సంభాషించండి. మంచి జరుగుతుంది. అవసరాలను దృష్టిలో పెట్టుకొని వ్యాపార విషయాల్లో ఇబ్బందులు లేకుండా పనిచేయండి. ఎందుకంటే సహజంగా బుధ బలము జన్మరాశిలో ఉన్నప్పుడు వ్యాపారపరమైన ఇబ్బందులు గోచరిస్తాయి. కాబట్టి పొరపాట్లు జరగకుండా సరైన నిర్ణయాలు తీసుకోండి. ధనస్థానంలో శుక్రయోగం అనుకూలంగా ఉంది. శుక్ర సంచారం వల్ల ఆర్థికంగా కలిసి వస్తుంది. ధనయోగం శుభప్రదం. పెట్టుబడుల విషయంలో ఒకటికి రెండు సార్లు పునరాలోచించి చంచలత్వం లేకుండా స్థిరబుద్ధితో నిర్ణయాలు తీసుకోండి. ఆపదలు తొలగుతాయి. విభేదాలకు అవకాశం ఉన్నది. కాబట్టి శాంతంగా ప్రశాంతంగా ఆలోచించండి, మాట్లాడండి. నలుగురిని కలుపుకుపోవాలి. వారం చివరి భాగంలో మేలు చేకూరుతుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
సింహరాశి వారు సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి ఈ వారం?
జన్మ సూర్యయోగమున్నది. సూర్యుణ్ణి దర్శించండి.
సింహరాశి వారు అంటే ఏవేవి దానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.